కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. యేసుక్రీస్తును ఈ లోకానికి పంపకముందు దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో ఈ లోకాన్ని సిద్ధపరిచాడని పౌలు గలతీ సంఘానికి వ్రాస్తున్నాడు. మరి ఏ విధముగా దేవుడు ఈ లోకాన్ని సిద్ధపరిచాడో, యేసు ప్రభు రాకడ కోసం ఈ లోకం ఏ విధంగా సిద్ధపడిందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియో పూర్తి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ సమాచారాన్ని ఇతరులకు పంపిస్తారని ప్రభు పేరిట మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. ముఖ్యముగా రెండు విధాలుగా యేసు ప్రభు కోసం ఈ భూలోకము సిద్ధపడింది. మొదటిది ఇజ్రాయేలు ప్రజలు, రెండవది రోమా సామ్రాజ్యం. ఇందులో మూడు భాగాలుగా రాజ్యం సిద్ధంగా ఉంది. ఒకటి రాజకీయంగా, రెండు మతపరంగా, మూడవది జ్ఞానపరంగా, అనగా తత్వం లేక ఫిలాసఫీ అంటారు. యేసు ప్రభు రాకడ ఉన్నపలంగా వచ్చింది కాదని, ఆయన గురించి ముందే వాగ్దానం చేయబడిందని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. దీనికోసం దేవుడు ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. మొదటిది ఇజ్రాయేలు ప్రజలు. ఆదికాండము 3వ అధ్యాయం 6వ వచనంలో ఆదాము హవ్వలు పాపం చేసి దేవుడిచ్చిన మహిమను కోల్పోయి మరణాన్ని పొందుకుంటారు. అది ఆత్మీయంగాను భౌతికంగాను ఉంది. కాబట్టి వీరు పాపం నుంచి విముక్తి పొందడానికి రక్షణ యొక్క ఆవశ్యకత ఏర్పడింది. పాపులైన మనిషి తనను తాను రక్షించుకోలేడు. కాబట్టి దేవుడు వారికి బదులుగా జంతువుని వధించి జంతు బలి రక్తం ద్వారా తాత్కాలిక రక్షణ ఏర్పాటును వారి కోసం ప్రాయశ్చిత్తంగా చేశాడు. ఇక్కడ ప్రాయశ్చిత్తం అనగా కప్పుట అని అర్థము. ఈ తాత్కాలిక జంతు బలి వారి యొక్క పాపాన్ని కప్పివేస్తుంది, అంతేకాని సంపూర్ణంగా తుడిచివేయదు.
No.
ఇప్పుడు వారు దేవుని ఎదుట దోషులు, అనీతిమంతులు. కావున వీరి ద్వారా పుట్టిన సంతానానికి జన్మపాపం, కర్మపాపం ప్రాప్తిస్తుంది. కాబట్టి అందరూ పాపులే అని రోమపత్రికలో పౌలు చెప్తున్నాడు. ఇప్పుడు దేవుడు ఆదాము హవ్వలకు తమ పాపం ద్వారా వచ్చిన శిక్షను కొట్టివేయుటకు, పోగొట్టుకున్న తమ మహిమను తిరిగి పొందుకొనుటకు, దేవుని ఎదుట నిర్దోషులుగా నీతిమంతులుగా ఎంచబడుటకు గాని వారి కోసం సంపూర్ణ రక్షణ వాగ్దానాన్ని, సమస్త మానవాళికి నీతిని ఆపాదించే రక్షకుని వాగ్దానాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తాడు.
ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో స్త్రీ సంతానం ద్వారా రక్షకుడు రాబోతున్నాడు. అలాగే రక్షకుడు కూడా స్వయానా దేవుడే. దేవుడు సంపూర్ణ మానవునిగా పాపము లేకుండా జన్మించాలి, నీతిమంతునిగా జీవించాలి, శోధనలు ఎదుర్కోవాలి. అన్నింటితో పాటు సమస్త మానవాళి పాపాల విమోచన క్రయధనముగా తన ప్రాణమును పంపబడిన దేవుని గొర్రెపిల్లగా నిర్దోషత్వంగా నిష్కలంకముగా రక్తము చిందించి సమస్త మానవాళికి పాపముక్తి కలిగించి స్వేచ్ఛను కల్పించి నిత్య జీవాన్ని అనుగ్రహించాలి. దీనిని ఇన్కార్నేట్ క్రైస్ట్ అని అంటారు. ఈ వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవుడు 4000 సంవత్సరాలు విరామం లేకుండా పనిచేస్తాడు. ఇందుకోసమని అబ్రహామును దేవుడు ఏర్పాటు చేసుకొని అబ్రహాముకు వాగ్దానాన్ని ఇస్తాడు. నీ సంతానాన్ని దీవిస్తా, ఆ సంతానం ద్వారా ఈ లోకాన్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తాడు. అబ్రహాముకు ఇస్సాకును వాగ్దాన పుత్రుడిగా దయచేస్తాడు. ఆ ఇస్సాకు నుంచి యాకోబు సంతానం, యాకోబు నుంచి 12 మంది గోత్రాలు, ఆ 12 మంది గోత్రాల ద్వారా ఇజ్రాయేలు జనాంగం, ఇజ్రాయేలు జనాంగం ద్వారా ఒక రాజ్యంగా వాళ్ళు ఏర్పడి ఆ రాజ్యంలో అనేక మందిని రాజులుగా దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ రాజులలో దావీదు రాజుని ఎన్నుకొని ఆ దావీదు వంశంలో నుంచి మెస్సయ అభిషిక్తుడు, ఆయన రక్షకుడుగా వస్తాడని ప్రవచనాన్ని ప్రవచించాడు. అలాగే ఆయన పుట్టుక, జీవితం, మరణం అన్ని పరిశుద్ధ గ్రంథంలో క్రీస్తును కేంద్రంగా చేస్తూ ప్రస్తావించారు. చివరిగా మరియా అనే స్త్రీ ద్వారా పురుషుని ప్రమేయం లేకుండా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా రక్షకుడు జన్మిస్తాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈయనే దేవుని గొర్రెపిల్ల. ఆదికాండం 3:15లో చెప్పబడిన రక్షకుడు 4000 సంవత్సరాల తర్వాత మరియా అనే స్త్రీ ద్వారా జన్మించాడని లోకానికి ప్రకటించడమే ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త. ఇందుకోసం ఆదికాండం నుంచి మత్తయి వరకు 4000 సంవత్సరాల కాలం పట్టింది. కాలం ఈ విధంగా ఒక జనాంగంగా ఏర్పడి ఒక రాజ్యంగా కాలం పరిపూర్ణమైనంత మట్టుకు దేవుడు దాన్ని సంపూర్తి చేశాడు. ఈ విధంగా ఇజ్రాయేలు ప్రజలు దేవుని రాక కోసం సిద్ధపడ్డారు. రాజకీయంగా రోమీయుల ద్వారా సిద్ధపాటు. యేసు ప్రభువారు పుట్టిన కాలంలో రోమా సామ్రాజ్యం ప్రపంచమంతటా వ్యాపించింది. బబులోనీయులు, మాదియ పారసీకులు, పర్షియులు, గ్రీకులు, ఐగుప్తీయులు దేశాల మీద దండయాత్రలు చేస్తూ ప్రపంచమంతటా శాంతి సమాధానాలు విచ్ఛిన్నమవటం చూస్తాం.
గ్రీకు సామ్రాజ్యం పరిపాలిస్తున్న సమయంలో అలెగ్జాండర్ మరణం తర్వాత రోమిలస్ స్థాపించిన సూర్యుడు అస్తమించని రోమా సామ్రాజ్యం ఆవిర్భవించింది. రోమన్ పాలకులు సామ్రాజ్యాన్ని అత్యంత శక్తివంతముగా తీర్చిదిద్ది ప్రపంచాన్ని పాలించే స్థాయికి ఎదిగారు. మరి వీరి పాలన యేసు ప్రభు రాకడకు ఎలా ఉపయోగపడిందో ఇప్పుడు మనం చూద్దాం. మొదటిది, రోమీయుల యొక్క నిలకడమైన ప్రభుత్వం మరియు చట్టం. దేశంలో ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పింది. ప్రత్యేకంగా రోమా ప్రభుత్వం ప్రపంచ శాంతి నిమిత్తం పాన్ రోమన అనే ఆజ్ఞ జారీ చేయడం జరిగింది. ప్రపంచమంతటా దేశాల మధ్యను జనుల మధ్యను శాంతి నెలకొల్పి ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలా చేయటం ద్వారా దేశంలో యుద్ధములు నిలిపివేయబడినవి. కావున ప్రజలు సంతోషంగా జీవించగలిగారు. ఇటువంటి పరిస్థితి యేసు ప్రభు మొదటి రాకను సిద్ధపరిచింది. అంతేకాకుండా రోమీయులు తమ పౌరసత్వ హక్కును పొడిగించారు. దీని ద్వారా వేరే స్థలముల నుంచి జనులు రోమాకు వచ్చి స్థిరపడుటకు అవకాశం లభించింది. రెండవది గ్రీకు భాష. రోమా ప్రభుత్వం గ్రీకు భాష వాడకాన్ని పొడిగించింది. ఎందుకంటే ఆ దినాల్లో గ్రీకు భాష అంతర్జాతీయ భాషగా గుర్తించబడింది. అందువలన సువార్త ప్రకటించుటకు సులభమైంది. మూడవది రోమా రహదారులు, రోమన్ రోడ్స్. రోమా ప్రభుత్వం అన్ని ముఖ్య పట్టణాలకు, స్థలాలకు చక్కని రీతిలో రహదారులు ఏర్పాటు చేశారు. సముద్ర మార్గం, భూమార్గం ద్వారా ప్రజలు వ్యాపారం చేయడానికి ఒక స్థలం నుంచి మరొక స్థలానికి వెళ్ళుటకు సులభంగా ఉండేది. కావున ఈ మార్గాలను, పడవ ప్రయాణాలను ఉపయోగించుకొని యేసు ప్రభు అన్ని ప్రాంతాలకు వెళ్తూ పరలోక రాజ్య సువార్తను ప్రకటించాడు. పౌలు తన మిషనరీ యాత్రలో ఈ మార్గాల ద్వారా మిషనరీ యాత్రలు ఈ మార్గాల ద్వారా చేస్తూ పరలోక రాజ్యానికి మార్గాన్ని సువార్త రూపంలో చూపాడు. ఈ విధంగా రహదారులు కూడా యేసు ప్రభు రాకకు సిద్ధపడినవి. జ్ఞానపూర్వకమైన సిద్ధపాటు, గ్రీక్ ఫిలాసఫీ. జనుల యొక్క మనస్సును ఆలోచింపజేసే Greek philosophy Aristotle, Plato, Socrates దేవుడు ఉన్నాడని నమ్మి ప్రజలకు తెలియజేశారు. అయితే ప్రజల యొక్క ఆత్మీయ జీవితానికి సంబంధించిన అవసరతలను తత్వజ్ఞానం తీర్చలేకపోయింది. ఈ సమయంలో క్రైస్తవ్యానికి ఆ ఆత్మీయ జీవితానికి సంబంధించిన విషయాలు తెలియజేయడానికి క్రైస్తవ్యమునకు ఒక మంచి అవకాశం లభించినది. మతపరంగా సిద్ధపాటు. యూదులు మొదటిగా దేవుడు ఒక్కడే అని నమ్ముతారు. ఈ అంశం క్రైస్తవ అంశమునకు దగ్గరగా ఉండటం వలన సువార్త వ్యాపించింది. మెస్సియా యొక్క రాకడ. యూదులు తమను విడిపించడానికి మెస్సియా వస్తాడని ఎదురు చూసేవారు. ఆ మెస్సియా రాజకీయమైన కుటుంబంలో ఉన్నాడని నమ్మారు. ఒక విమోచకుని కోసం ఎదురు చూస్తున్నారు. క్రీస్తు పూర్వము 606 నుంచి యూదులు చెరపట్టబడి ఉన్నారు. కావున ఆ కాలంలో యేసు మెస్సియా అని చెప్పడానికి ఇది ఒక సదావకాశం. పాత నిబంధన లేఖనములు.
పాత నిబంధన లేఖనములు. పాత నిబంధన లేఖనం అప్పటికి గ్రీకు భాషలోనికి అనువాదించబడింది. దీనినే సెప్టూజెంట్ అంటారు. సువార్తకు ఈ సెప్టూజెంట్ చాలా ఉపయోగపడింది. సునగోగు. సునగోగు అనగా సమాజంగా కూడుకోవటం. క్రీస్తు శకము 70లో ఇజ్రాయేలీల దేవాలయం కూర్చబడిన పిమ్మట యూదులకు ఆరాధించడానికి స్థలం లేకపోయింది. ఈ విధంగా సినగోగులను ఏర్పాటు చేసుకున్నారు. సినగోగులు కూడా సువార్తకు ఎంతో ఉపయోగపడ్డాయి. ఈ విధముగా వాగ్దానం చేయబడిన రక్షకుని రాక కోసం మతం, రాజకీయం, తత్వం సంపూర్ణంగా సువార్త కొరకు సిద్ధపడి ఉండటాన్ని కాలం సంపూర్ణమవుట అని మనం తెలుసుకోవాలి. దేవునికి ఒక ప్రణాళిక ఉంది. దాని ప్రకారం ఆయన పనిచేస్తాడు. మన జీవితంలో దేవుని కార్యాలు చేయాలంటే మనం కూడా ఆయన నియమించిన సమయం కోసం ఎదురు చూడాలి. అన్నింటినీ ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ దేవుని కృప కోసం ఎదురు చూద్దాం. మన పరలోకపు తండ్రి తగు సమయంలో మనకు దయచేయునుగాక. ఆమేన్.